అమ్మా.
ఆంటీ
అవంతిక.
ఇక్కడే ఉన్నాను.
అమ్మ అవంతికను తన మనసులో పెట్టేసుకుందిరా. అవంతికను మళ్ళీ తీసుకురావడం ఎంతవరకు పని అవుతుందో అర్థం కావడం లేదు. ఇంకా ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నానని భయంగా ఉంది. మధుపానీయం కావాలరా.
అది అలా చెప్పండి సార్. అయినా మందు తాగడానికి కారణాలు ఎందుకు సార్? మీ స్ట్రెస్ చూస్తుంటే మాత్రం రెండు పెగ్గులతో పోయేలా లేదు.
మరి
సీట్ బెల్ట్ పెట్టుకోండి. వామోసా లైలా.
నేనున్న పరిస్థితి ఏంటి? నువ్వు తీసుకొచ్చిన ప్రదేశం ఏంటి?
మీరు రండి సార్, మీకేం కావాలో నాకు తెలియదా ఏంటి? అది చూడండి.
నువ్వు కూడా వెళ్ళి తైతక్కలాడు.
మీరు కూర్చోండి సార్.
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
1 సెకండ్ సార్, ఇప్పుడే వస్తా. జస్ట్ వన్ సెకండ్.
త్వరగా వచ్చేయ్. ఓలా.
Hola Sam.
రేయ్ కిషోరా.
అదే మన ఊళ్ళో అయితే ఇంటికి వచ్చేస్తారు.
అక్క, అవంతిక హాస్పిటల్కి వచ్చింది. అన్నయ్య తీసుకొచ్చాడు. తను రాగానే అమ్మ కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది.
ఓహో, ఏమే దాని నోట్లో చక్కెర పోయిండే, చాలా మంచి కబురు తీసుకొచ్చింది. అయినా సాంబడు మళ్ళీ అవంతికని తీసుకొచ్చాడు సరే, ఎలా ఒప్పించాడా అని.
ఎలా ఒప్పిస్తే మనకెందుకు మామా, తను వచ్చింది అది చాలు కదా.
అదే ఎందుకు వచ్చిందా అని. అది అక్కాయిని చూడటానికి వచ్చి ఉంటుంది కానీ మనోడిని క్షమించి మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదో తెలదు కదా. మోసం చేసినోడిని క్షమించే అంత గొప్పదా ఆ పిల్ల? ఎక్కడో కొడుతుంది చిన్న, ఎక్కడో కొడుతుంది.
అమ్మో, ఈ టైంలో ఫోన్ చేసిందేంటి? Hello madam.
రే కిషోర్, ఎక్కడున్నారా? నేను శాంతో వెంటనే మాట్లాడాలి.
ఇంటికి రమ్మంటారా మేడం?
వద్దు, మేమే వస్తాం. ఎక్కడున్నారు?
ఇప్పుడు లొకేషన్ పంపిస్తా మ్యామ్.
వెంటనే పంపించు, త్వరగా.
పంపిస్తున్నా, పంపిస్తా మ్యామ్.
సరే.
ఓకే. అమ్మా, lady psychopath. Shit, location sir.
Sir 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 sir, మీ అక్క ఫోన్ చేసింది సార్.
అవును, నాకు కూడా చేసింది, కట్ చేశాను.
నేను ఎత్తేసాను సార్, పొరపాటున ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆవిడకి పంపించేశాను సార్.
అడ్డగాడిద.
I'm sorry sir.
ఓ అమ్మో, చాలా బాగున్నావు కానీ అమ్మా తల్లి వదిలేయమ్మా.
ఆమెను బతిలాడకండి సార్, ఇంకా రెచ్చిపోద్ది.
రే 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 పట్టుకోరా, పట్టుకో.
రోల్ ప్లే అలాంటిది నా కర్మ. Escape sir, escape.
రే కిషోరా, ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడరా?
We can do it sir, we can do it.
బుద్ధి లేకపోతే సరే.
Escape sir, escape. Come on, come.
రే శామ్, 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 ఆగురా, ఆగు.
శామ్, శామ్.
ఎక్కడికి?
స్వర్ణ నువ్వా? చూడలేదే.
ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవేంట్రా?
అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. బయట రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఇది రెస్టారెంట్ లోనే ఉందే, ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం.
అరే ఆగమంటుంటే అదిగో
స్వర్ణ, లోపలికి రండి.
అయ్యో ఇక్కడ ఫుడ్ బాగాలేదు.
రారా, ఇది రెస్టారెంటే కదా.
రే కిషోరా రా.
Who are you?
అబ్బా, తిరణాల్లో తప్పిపోయిన పిల్లోళ్ళ ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే. కిషోరా కిషోరా.
అయిపోయావరా, అయిపోయావరా.
రారా రా.
అయ్యో, భోగాలే అనుకున్నాను, భోగం మేళాలు కూడానా?
అయ్యో
అయ్యో అయ్యో
అయ్యో
రే సిగ్గులేని ఎదవా, నువ్వు మోసం చేసిన అవంతిక అమ్మ కోసం ఇప్పుడే తిరిగి వచ్చింది. నువ్వు అప్పుడే మొదలు పెట్టావా?
చిచి చిచి చిచి, నేను ఇక్కడికి ఎందుకు వస్తాను?
మరి
కిషోర్ రమ్మన్నాడు.
కిషోర్గా, ఇంట్లో అంత జరిగితే నీకు ఇవన్నీ అవసరమరా?
అది మేము sir, sir take over sir.
అది పవిత్రమైన ప్రేమ వ్యవహారం. ఇక్కడ నాట్యం చేస్తున్న అమ్మాయిని కిషోర్ ప్రేమించాడు.
ఎవర్రా, ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి?
నేనే చెప్పాలా?
తప్పదుగా.
ఆ అమ్మాయి.
ఆ అమ్మాయా సార్? నేను ప్రేమించిన అమ్మాయి.
అమ్మాయి అవును.
Okay sir.
ఏంట్రా ఇది?
అది ఇవన్నీ మానేసి మన ఇంటి కోడలు అవ్వమని చెప్పడానికి వచ్చాం.
ఏదో ఒకటి ఏడు చావేంట్రా?
చావు స్వర్ణ.
నేను నీతో మాట్లాడడానికే వచ్చాను. నువ్వు రా,
చావు సార్.
చావు ఏంట్రా చావు సన్నాసి రా.
నువ్వు రా, మాట్లాడాలి రా.
ఏంటి స్వర్ణ ఇప్పుడు ఏమైంది? ఏంటి తొందర?
మావయ్యడే లోపలే ఉండిపోయాడా? ఆయనకి ఇవన్నీ పడవరా పాపం, ఇబ్బంది పడిపోతారు. నువ్వు వెళ్ళి తీసుకురా, తొందరగా తీసుకురా.
అయ్యో, don't worry ma'am, I protect him, I protect him.
అయ్యయ్యో అయ్యో, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయ్యో పాపం ఎక్కడ తప్పిపోయినా ఏంటో సార్.
What's that smell?
అత్తర్, rose attar.
Oh, I really like it.
I like.
Hey, hey, show me that.
Oh, wow. What is this smell? So exotic.
You apply, I supply.
No, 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 no. It's mine.
No, I want it.
It's mine.
Give it.
No, no,
కొట్టుకోవద్దు,
No, show it to me.
it's mine.
కొట్టుకోవద్దు.
Hey, hey, no,
Apply.
Mine.
wait.
No, you come.
Beautiful, beautiful,
Hey, come here. Wait.
You come with me.
Hey, wait.
beautiful, beautiful, beautiful.
I know how to take it from you.
No, I will take it, not you.
You come. I like you. ఇవన్నీ కాదురా, అవంతిక నిన్ను క్షమించిందా? పెళ్లి కొప్పుకుందా?
ఏమో స్వర్ణ, అవన్నీ నేను అడగలేదు. ముందు అమ్మ ఇంటికి రాని, ఆ తర్వాత అడుగుతాను.
అమ్మా,
అమ్మని లోపల తీసుకెళ్ళండి.
ఎలా ఉందమ్మా? లోపల తీసుకెళ్ళండి.
ఏం లేదురా, బాగానే ఉన్నా.
జాగ్రత్త జాగ్రత్త.
చాలా సాయం చేశావు నాన్న. మా శామ్కు ఇంకో అవకాశం ఇచ్చినందుకు నీకెప్పుడూ రుణపడి ఉంటాం.
ఏముంది, మీకు ఏ హెల్ప్ కావాలన్నా చెప్పండి.
వెళ్ళి స్వర్ణతో డ్యూయట్ పాడు. మనం అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి?
Chill, I'm just warming up. ఏ స్వర్ణ, నాకు శామ్ మీద నమ్మకం పోయింది. ఇప్పుడు ఇంకొక ఛాన్స్ ఇవ్వాలంటే నేను శామ్ని 24 hours watch చేయాలి. సో నేను రేపే తన ఇంటికి షిఫ్ట్ అయిపోతాను. ఓకేనా?
అయ్యయ్యో, మీరంతా ఎలా ఒప్పుకున్నారు ఆ అమ్మాయి ఇంట్లో ఉండటానికి?
అన్నీ తీసుకొచ్చావా?
ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉంటే మన సంస్కృతి ఏమైపోతుంది?
నీ బొందరా, ఫేస్బుక్ లో చూసావు నీ సెల్ఫీ సంస్కృతి.
చిచి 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 చిచి. అయ్యో, అది మార్పు చేశారు. చూసిందంతా నిజం కాదు స్వర్ణ, అది నమ్మద్దు.
శ్వేత, ఇక్కడ పెట్టు. నీ సామాన్లన్నీ వచ్చేసినట్టే నాన్న.
సరే నాన్న, నువ్వు సర్దేసుకో.
నాన్న పద.
వచ్చి చెప్తా నీ పని.
ఒక్క నిమిషం ఉండండి.
Ma'am ma'am,
Avantika ఇంట్లోకి వచ్చేసింది.
ఓకే,
వాళ్ళకు కొంచెం గోప్యత కావాలి.
done ma'am. అది ఎక్కడ దొరుకుతుందో చెప్తే వెళ్ళి తెచ్చిస్తాను.
నీ మొహం. గోప్యత అంటే అదేంటి?
ప్రైవసీ.
ప్రైవసీ కావాలి.
అయ్యో, ప్రైవసీ ఏంటి మేడం, నేను అవుట్ హౌస్లో ఉంటాను, full of privacy.
K observe, గోప్యత ఏంటి? కిషోర్ ఇక్కడే ఉంటాడు.
Of course.
రై, నువ్వు పని చేయరా, కుటీరం ఖాళీ చేసి వచ్చి ఇంట్లోనే ఉండు.
Okay,
నాకు కొంచెం భద్రత ఉంటుంది.
done sir, I provide security.
Kishore మా ఇంట్లోనే ఉంటాడు, పిల్లల గదిలోనే ఉంటాడు.
అవును.
Ma'am ma'am, sir అంటే నాకు చాలా ప్రేమ మ్యామ్. ఆయన లేక నేను ఉండలేను మ్యామ్. అంటే I'm not good with kids also ma'am.
పర్లేదు, వచ్చేయ్, మాతో వచ్చేయ్.
కావాలంటే అవుట్ హౌస్ కాల్ చేసి మ్యామ్, అట్లా అటు చేయకండి మ్యామ్.
పదా, వెళ్దాం పదా.
అవుట్ హౌస్ కాల్ చేసి కావాలంటే కార్ దగ్గర ఉంటాను ma'am. Sir, I'm not good with kids sir, please save sir, save sir.
Avantika,
Hi.
no smoking.
What the heck Sam? Cigarette rate ఎంతో తెలుసా? ఎందుకు పడేసావు?
నిన్ను నా ఇంట్లో పెట్టుకున్నాను చూడు.
చార్జ్ చేస్తాను దీనికి, తప్పకుండా చార్జ్ చేస్తాను.
నువ్వు నోర్మై. అందుకే నా ఇంట్లోకి ఎవరు రావడం ఇష్టం ఉండదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇదేమి సత్రం కాదు. జరుగు జరుగు. ఇది కూడా ఒక నియమం. ఎక్కడ సామాను అక్కడ ఉండాల్సిందే, జరపటానికి వీల్లేదు. ఈ ధూమపానాలు, ధూపాలు, దోమల మందులు వీటన్నిటికీ అనుమతి లేదు. నాది చాలా సున్నితమైన ముక్కు. ఊసో ఓ పర్ఫ్యూమ్ ఇస్తావు. నువ్వు వేసుకునే పర్ఫ్యూమ్ కూడా నా అనుమతి తీసుకుని వేసుకోవాలి.
చిల్ సాంబు గారు, నెక్స్ట్ టైం బయటకు వెళ్ళి స్మోక్ చేస్తా. అండ్ నేను ఎలాగో పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ వాడను.
క్యూ అబ్సర్దో, నీ దగ్గర వచ్చే సుగంధం ఏంటి?
అది నా న్యాచురల్ ఫ్రేగ్రెన్స్.
బొంగేం కాదు.
సరే నమ్మొద్దు. అయినా ఈ ఫర్నిచర్ లాజిక్ ఏంటి?
కాల్ది.
వియర్డో.
అది నా ఓసిడి, నీకు వివరించాల్సిన అవసరం లేదు. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. ఏంటి?
సాంబు గారు, you know you really funny, right? Actually నువ్వు ఒంటరిగా ఉండడమే కరెక్ట్. నీతో ఎలాగో ఎవరు ఉండలేరు.
నాకు ఇలాగే ఉండాలి, ఉంటున్నాను. నిన్ను అమ్మా నాన్న వదిలేస్తే ఏమీ గత్యంతరం లేక నా దగ్గరకు వచ్చి ఉంటున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు. Avantika, Avantika,
Olá,
Oi, menina.
bom dia.
Bom dia.
పోందియా.
చెప్పు, ఏం కావాలి?
శుభ మధ్యాహ్నం అవంతిక. క్షమాపణ చెప్పడానికి వచ్చాను. ఆ రాత్రి ఏదేదో అనేశాను, నా ఉద్దేశం అది కాదు.
అయితే చెప్పు.
ఏంటి?
సారీ.
I'm really sorry Avantika. పశ్చాత్తాపంతో నిన్ను విందుకు తీసుకెళ్ళొచ్చా? మన ఇద్దరమే ఉంటాం. షెఫ్ ఏం కావాలంటే చేసి పెడతాడు.
చూద్దాం సాయంత్రం నా మూడు బట్టి. దీనికి బిల్ కట్టే. ఏదో మంచి రెస్టారెంట్కి తీసుకెళ్తావనుకున్నా, నేను అప్పుడే గెస్ట్ చేయాల్సింది. కంజు సాంబు.
అవంతిక, నా ఇంట్లో ఇంకొకరికి వంట చేయడం ఇదే మొదటిసారి.
అదే కదా నా భయం.
త్వరగా రా, వేడిగా ఉంటే బాగుంటుంది. రా.
వావ్,
చెప్పాలంటే వేడిగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తర్వాత నన్ను తిడతావు.
మనం సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూస్తూ తిందామా?
మనం ఇక్కడే తినేసి తర్వాత సోఫాలో కూర్చుని టీవీ చూస్తే ఎంత బాగుంటుంది కదా.
ఓకే మిస్టర్ ఓసిడి గారు, మనం ఇక్కడే కూర్చుని చాలా పద్ధతిగా తిందాం, సరేనా?
చియర్స్.
చియర్స్. ఇదిగో బ్రెడ్.
ఓబ్రిగాదో. అవును అవంతిక, నీ గురించి నాకేమీ తెలీదు. అలం సబ్రైతి. ఓ ఓ అయ్యో మనీనా, జాగ్రత్త.
సో నేను హైదరాబాద్లో పుట్టాను. 7 ఏళ్లప్పుడు అమ్మ, నాన్న, అక్క, నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం. ఒక సంవత్సరం తర్వాత అమాయరా ఇక్కడ పుట్టింది.
నీకు అక్క చెల్లెలు కూడా ఉన్నారా?
అక్క అనన్య. ఒక 1.5 years back తను తన హస్బెండ్ కార్ క్రాష్లో చనిపోయారు.
అయ్యో, I'm sorry.
It's okay. But Amaira నా చెల్లి, నా ప్రాణం, my baby is my everything. తర్వాత కాలేజ్ జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్లో అమిత్ని కలిశాను, ప్రేమించాను. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. వాడిని కరెక్ట్ కాదు, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ కూడా నీకు లేదన్నారు. సెకండ్ ఇయర్లో అమిత్తో లిస్బన్ వెళ్ళిపోయాను. అది తట్టుకోలేక మా పేరెంట్స్ అమాయరాతో మళ్ళీ ఇండియా షిఫ్ట్ అయిపోయారు. నాతో మాట్లాడడం మానేశారు.
నేను బతికున్నానో లేదో కూడా వాళ్ళకి తెలీదు. అమైరా ఒక్కతే నాతో టచ్లో ఉంది. కానీ వాళ్ళు చెప్పిందంతా జరిగింది. అమిత్కి నాకు అస్సలు సెట్ కాలేదు. ఓ 3 years తర్వాత మళ్ళీ పోర్తో వచ్చేసాను. చదువు పూర్తి చేయలేదు కాబట్టి వెయిటర్స్ జాబ్ ఒక్కటే దొరికింది.
నీకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనిపించలేదా?
అమిత్తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు. ఇప్పుడు ఆ హక్ నాకు లేదు. వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి. Hopefully some day I miss them. Amaira, hello hello Amaira, hello.
Mio మొబైలా? ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు, నా ఫోన్ ఇస్తాను.
Show ఆ బేబీ నేనే.
ఎవరి నంబర్ ఇది?
ఇది నా రూమ్మేట్ నంబర్. ఇది కూడా సేవ్ చేసుకో. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయి.
రూమ్మేటా?
చెప్పాను కదా సాంబశివరావు అని ఒకరితో టెంపరీగా రూమ్ షేర్ చేస్తున్నానని.
Oh, that hot older man. చెప్పు చెప్పు.
హా హా yeah, that hot old man.
ఓ, నీ పక్కనే ఉన్నాడా? చెప్పు, సిగ్గుపడతావేంటక్క? ఆయనకు ఒకసారి ఫోన్ ఇవ్వు.
హా ఓకే సరే, తర్వాత మాట్లాడతాను.
అరే అక్క, నేను మాట్లాడుతున్నాను.
I love you, తర్వాత మాట్లాడతాను.
ఓ అక్క.
Bye.
Hot old man.
I'm so sorry. ఇది పట్టుకో, నేను ఇప్పుడే టిష్యూస్ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తా.
Chill Manina, very very hot older men ఇవన్నీ పట్టించుకోరు. నేను ఎంత హాటో నీకు తెలుసు, కానీ ఎంత కూలో నీకు తెలియదు కదా.
Oh shit. Pasta.
Nice biceps. ఆ మాత్రం ఉండాలిగా. నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం. చేయి చేయి చేయి, ఎందుకు ఆపావు? చేయి, ప్రాపర్గా చేయి. 1, కమాన్, 100.